Hi hello ఫ్రే హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఉగాది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి. ఇదిగోండి నా పూజ అయిపోయింది. ఇదిగో దేవునికి వచ్చేసి ఇంకో పెడుతున్నా ఇప్పుడే నేను. ఇగ్గో మేము వచ్చేసి స్వీట్ పెడతాము, ఇంకా అన్నీ కలిపి మీకు తెలుసు కదా ఇంకా ఏం పెడతామో, రసం, ఉగాది పచ్చడి పెడతాము, అంటే రసం పెడతాము. ఇగో పప్పు, నెక్స్ట్ వచ్చేసి పులిహోర. పులిహోర ఎలా చేస్తానో నేను మీకు చూపిద్దామనేసి నేను వీడియో చేస్తున్నాను. అట్లానే ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి అని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి నేను వచ్చేసి పులిహోర ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు చూస్తుర్రండి. ఇవాళ నేను వచ్చేసి మామిడికాయ పులిహోర చేస్తున్నా. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా ఇవాళ మామిడికాయతోటి ఏదో ఒకటి చేస్తారు. మామిడికాయ పచ్చడి అన్న చేస్తారు, మామిడికాయ పులిహోర అన్న చేసుకుంటారు, మామిడికాయ పప్పు అన్న వేసుకుంటారు. నేను వచ్చేసి మామిడికాయ పులిహోర చేస్తున్నా ఇవాళ. ఇదిగో మామిడికాయ తురుము కావాలి, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, ఇగో పల్లీలు, ఇగో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. అన్నము చల్లారబెట్టిన అందుకే ఇక్కడ లేదు. ఇదన్నీ నేను ఇప్పుడు పోపేసి చూపిస్తాను, నేను ఎట్లా వేస్తానో మీరు చూడండి. ఇగో పోపయ్యని గిన్నె పెట్టేసుకున్నాను, పోపేస్తాను చూడండి. ఇగో ఆయిల్ పోసుకున్నాను. ఇవాళ స్టాండ్తో తీయట్లేదు, చెయ్యితోనే తీస్తున్నా. ఇదిగో ఆయిల్ పోసేసుకున్నా. రేపటి నుంచి మళ్ళీ స్టాండ్ పెట్టేస్తా, ఎందుకంటే ఇవాళ పని మీద ఉన్నసరికి ఏం తొయ్యక చేయితోనే తీసేస్తున్నా. నూనె మసులుతుంది కదా, ఇందులో వచ్చేసి పోపు వేసుకుందాం. ఏంటిది అంటే ఆవాలు వేసుకుందాము, ఇంకా వచ్చేసి జీలకర్ర వేసుకుందాము, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి చూపిస్తాం. ఇగో ఇళ్ళనే జీలకర్ర, ఆవాలు, ఇగో ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోలిద్దాము. పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోలిచ్చి పప్పు కూడా వేసి మంచిగా గోలిచ్చేద్దాము. శనగపప్పు ఉన్న పల్లీలు వేసి కూడా గోలిద్దాం. పచ్చిమిర్చి గోలినాక శనగపప్పు ఉన్న పల్లీలు వేసి గోలిద్దాం.
ఇదిగోండి పచ్చిమిర్చి గోలడంతో శనగపప్పు పల్లీలు వేసుకున్నాను. నేను ఫస్ట్ నుంచి చెప్తాను, మీరు మంచిగా అంటే మంచిగా నోట్ చేసుకోండి. అందరికీ తెలుసు కావచ్చు, నేను చెప్తున్నా అంటే నేను చేసే విధానం నేను మీకు చెప్తున్నా. ఇగో మామిడికాయ తురుము పీక్కొని పక్కకు పెట్టుకోండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిరపకాయలు, ఆయిల్, ఉప్పు, అన్నము ఇవన్నీ కూడా పక్కకు పెట్టుకున్నాక ఫస్ట్ వచ్చేసి ఆయిల్ పోసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా గోలిచ్చినాక గోలిచ్చినాక పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా గోలించుకున్నాక అందులో వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి శనగపప్పును ఇంకా పల్లీలు, అవి మాత్రం మర్చిపోవద్దు. శనగపప్పును పల్లీలు కూడా వేసి మంచిగా ఇట్లా గోలించుకోవాలి. గోలించుకున్నాక పసుపు ఇవి ఫస్ట్ మంచిగా గోలాలి. గోలినాక పసుపు వేసుకొని కలుపుకొని మనకు అన్నంలో ఉప్పు వేసుకోవాలి. ఇలా మనకు ఉప్పు వేసుకోరాదు, ఉప్పు వేసుకుంటే ఉప్పు బాగా అనిపిస్తుంది పచ్చిమిరపకాయలకు. అందుకోసం అనేసి మనం ఏం చేయాలి అంటే అన్నంలోనే వేసుకొని కలుపుకుంటే మంచిగా అంటే మంచిగా ఉంటుంది. ఇవి గో గోలినయ్యి ఇందులో కొద్ది అంత అంటే కొద్ది అంత పసుపు వేసి కలుపుకోవాలి. ఇగో పసుపు వేసి కూడా ఇగో ఇట్లా కలుపుకోవాలి. మొత్తం ఇట్లా పచ్చగా కావాలి. అన్నం కలుపుకుందాం ఇప్పుడు. అన్నం అన్నం తీసుకొస్తాం. అన్నము ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఇట్లా గడ్డలు పోయేటట్టు కదా, అంటే పొడి పొడిగా కలుపుకోవాలి మొత్తం. ఇంకా చల్లారితే బాగుండు కానీ టైం లేక వేడిదే కలిపేస్తానా. ఇంకా ఇట్లా మంచిగా పొడి పొడి కలుపుకోవాలి. ఇగో ఈ పోపు అంతా ఇలా పోసుకుందాము. పోపు అంతా ఇలా వేసుకున్నాక ఉప్పు మీ టేస్ట్కు తగినంత మీరు వేసుకోండి, నా రుచికి తగినంత నేను వేసుకుంటా. సరిపోకుంటే మళ్ళీ వేసుకుంటామే. మాది చిన్నగానే ఉన్న స్పూను, బామ్మ గింతగానే ఎత్తుంది అనుకోకండి మీరు. ఇంకా మంచిగా కలుపుకోవాలి.
ఇట్లా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు వచ్చేసి ఇగో మామిడికాయ తురుము, మామిడికాయ తురుముది ఇట్లా. ఇవాళ కంపల్సరీ మామిడికాయతోటి ఏదో ఒకటి చేసుకుంటారు కాబట్టి నేను పులిహోర చేస్తాను. మంచిగా కలుపుకోవాలి, గడ్డ లేకుండా కలుపుకోవాలి, లేకపోతే బాగుండదు అస్సలు. ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోండి. నేనైతే మూడు మూడు మామిడికాయలు వేసుకున్నా, ఎందుకంటే కాయలు కొద్దిగా అంత తీయగా ఉంటాయి కాబట్టి నేను మూడు మామిడికాయలు చిన్న చిన్నవి వేసుకున్నా. మీ ఇష్టం, మీరు పుల్లగా ఉండేది ఉంటే ఒకటి రెండు వేసుకోండి, నేను మాత్రం మూడు వేసుకున్నాను. ప్రతి ఒక్కరికి తెలుసు కావచ్చు కానీ నేను చెప్తున్నా. ఇక ఫస్ట్ వచ్చేసి దేవునికి తీస్తాను నేను పులిహోర. పా ఇదిగోండి దేవునికి వేసేసిన, చూసిందా దగ్గర పులిహోర, స్వీటు, ఇంకా దేవునికి వచ్చేసి పచ్చడ. ఇంక ఇది కడగ కరగలేదు మొత్తము. ఇంకో చూసిందా. ఇంకా మా దేవుణ్ణి ఇంకా మా దేవుణ్ణి చూడండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా మా దేవుణ్ణి చూడండి ప్రతి ఒక్కరు కూడా, చూసిందా. ఇంకో ఇంకా ఒక్కొక్కరం ఇంకా ఒక్కొక్కరం ఒక్కొక్కరం దండం పెట్టుకుంటాము. నేను అది కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. ఇగ్గోండి మా ప్రసాదం. మీకు కనుక నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye.